Abhinay Darshan పిల్ల పాస్టర్. ఈ పిల్ల పాస్టర్ ఈ మధ్య బాగా వైరల్ అయ్యాడు. అబద్ధాన్ని ప్రచారం చేయడం ద్వారా, నిజమైన పాస్టర్లని తొక్కివేయడం ద్వారా ఇతను పాపులర్ అయ్యాడు. తాను ఒక సినిమా ఆర్టిస్ట్ అని ఒకప్పుడు, ఇప్పుడు అంత సుఖమైనటువంటి జీవితాన్ని వదిలేసి ఇదిగో ప్రజాసేవ కోసం వచ్చాను అన్నట్లుగా బిల్డప్ డైలాగులు మాట్లాడుతూ ఉంటాడు ఇతను. అలాగే ఆ రాజా, యాక్టర్ రాజా, ఏ ఇండస్ట్రీ అయితే అన్నం పెట్టిందో ఆ ఇండస్ట్రీని దారుణంగా మాట్లాడతాడు. ఇలాంటి మూర్ఖులందరూ కూడా ఒకటే ఎజెండా అండి, ధనం. వీళ్ళకి దేవుడు అంటే నమ్మకం ఉందో లేదో మనకు తెలియదు, కానీ ఆ పేరుతో ఆడే నాటకం. వీళ్ళకి అంతిమ లక్ష్యం దశమ భాగాలతో అర్జించడం, అంతే, ఇంకేమీ లేదు. ఈ అభినయ్ దర్శన్ అనే వ్యక్తి ఎంతటి దారుణానికి ఒడిగడతా ఉంటాడంటే, అంటే మానవత్వం అనేది ఉంటుందో ఉండదో నాకు తెలియదు ఒక్కోసారి. పైకి మాత్రం తీపి కబుర్లు, చేసేవన్నీ తీట పనులు. ఆదరణ కూడికల పేరిట డబ్బులు తీసుకోవటం, ప్రవీణ్ పగడాల యొక్క శవం మీద ఇలాంటి పాస్టర్లు చేసేటటువంటి నాట్యాలు బా బహువికృతంగా ఉంటాయి. తాజాగా ఒక ఏదో సభ పెట్టుకొని ఈ పాస్టర్లందరూ కూడా అరిచారు. కొంతమంది పాస్టర్లు అరిచారు. ఎందుకు అరిచారంటే వీళ్ళు సాధారణంగా మాట్లాడరు కదా. అలా చేస్తూ చేస్తూ వీళ్ళలోకి రాజకీయ నాయకులు కూడా చొరబడ్డారు. మీరు మాట్లాడాల్సింది, మీ డిమాండ్లు చేయాల్సింది మత కోణంలో ఉండాలి, మీ గ్రంథం ఆధారంగా మాట్లాడాలి, మీకు జరిగితే నిజంగా అన్యాయం జరిగితే దాని గురించి మాట్లాడాలి. పాలిటిక్స్ ఇవన్నీ మాట్లాడుతున్నారంటే మీ ఎజెండా ఏదో ఉన్నట్లే కదా, మీ వెనక ఎవరో ఉండి ఆడిస్తున్నట్లే కదా. మిమ్మల్ని ఎవడు అడగడనే ధైర్యమా? అడుగుతారు కాదు, మీ యొక్క నిజస్వరూపం బట్టబయలైన రోజు కడిగేస్తారు కూడా. రానివ్వరు, గేటు దాటి లోపలికి కూడా రానివ్వరు. ఇతగాడు కూస్తున్న కూతలు ముందుగా విందాం ఒక థర్టీ సెకండ్స్.
ఆవుని చంపితే పవన్ కళ్యాణ్ కెమెరా ముందుకొచ్చి, మీడియా ముందుకొచ్చి ఆయన అంటున్నాడు, మేము ప్రశ్నిస్తాం సనాతన ధర్మం అని.
ఎంత వెక్కిరించడం చూడండి, పీండ్రుకుంటున్నాడు అంటారు కదా అలా. అంటే నోటితో విసర్జించడం అంటారు ఇలాంటి వాళ్ళని. సన్నాసి, నీకేంటి ప్రాబ్లం పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం అంటే? నీ పాయింట్ అవుట్ ఏం చేయాలి? ప్రవీణ్ పగడాల కేసు విషయంలో మాకు అనుమానాలు ఉన్నాయి, అతన్ని ఎవరో చంపేశారు, అతడు తాగి చచ్చిపోలేదు, దయచేసి ఇంట్రాగేషన్ చేయండి పవన్ కళ్యాణ్ గారు అని మాట్లాడడం ఒక లెక్క. సనాతన ధర్మం గురించి ఆయన మాట్లాడితే నీకేం నొప్పిరా? గోవులు మధ్యలో ఎందుకు వచ్చాయరా సన్నాసి? ఒక గోవు ఇంటి ముందు ఉంటే అదిచ్చే సారంతో మొత్తం కుటుంబం అనారోగ్యం పాలు కాకుండా ఆరోగ్యవంతంగా ఉంటుంది. ఆవు ఇచ్చే ఏ పదార్థమైనా వ్యర్థం కాదు. సన్నాసి, నీలాంటి వాళ్ళు చాలా డేంజరస్. అయినా నీవు మాట్లాడుకోవాల్సింది నువ్వు మాట్లాడుకోరా, మా గోవు జోలికి నువ్వెందుకు వస్తావు? మా సనాతన ధర్మం గురించి నిలబడినటువంటి వ్యక్తి గురించి నువ్వెందుకు మాట్లాడతావు సన్నాసి? పవన్ కళ్యాణ్ అండ్ చంద్రబాబు నాయుడు గారు ఇన్వాల్వ్ అవ్వకుండానే ఈ కేసు ఇంత ఫాస్ట్గా ఒక కొలుక్కు వచ్చిందా? ఇమీడియట్గా చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేసి ఏంటో తేల్చండి అని ఐజీ అండ్ ఎస్పీ గారికి చెప్తే వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వరు, ఇన్వెస్టిగేషన్ని సపోర్ట్ చేయరు, వాటిని తారుమారు చేసే విధంగా వ్యవహరించారు, సీసీ ఫుటేజీలని నమ్మరు.
మీరు అసలు ఇంత దగులుబాజీలు ఏంటో నాకు అర్థం కావట్లేదు. పైగా ధర్మం కోసం నిలబడ్డాడయా పవన్ కళ్యాణ్. అలాగే ఎన్నో చర్చిలకు వెళ్ళి జీసస్ గురించి కూడా గొప్పగా చెప్పాడు. కొన్ని మసీదులు నిర్మాణానికి ధన సహాయం చేశాడు. అంతకు మించిన సెక్యులరిజం ఇంకెవరు చూపిస్తారు చెప్పండి? అంటే అది కాదు, నేను హిందూ అని చెప్పుకోకుండా ఇవన్నీ చేయాలి. వీళ్ళ యొక్క సెక్యులరిజంకి మీనింగ్ అదే. ఆమె హిందూ అని చెప్పుకుంటూ I respect Christianity, I respect Islam and other religions అని చెప్తే no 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 you are saying you are Hindu, అది చెప్పకూడదు. మిగతా అన్నీ చెప్పాలి, అన్ని మతాలు ఒకటి అనాలి, కానీ నువ్వు హిందూ అని చెప్పకూడదు. ఇది ఈ పుండాకోర్ల యొక్క నిర్వచనం. వీళ్ళ బాధ అదే. సనాతన ధర్మం అని, సనాతన బోర్డు అని పవన్ కళ్యాణ్ మాట్లాడడంతో వీళ్ళకి ఆగట్లేదు, తడుస్తోంది ఒక పక్క. ఎందుకంటే బయటకు వెళ్తే హిందూ సంఘాలు కల్పించినటువంటి చైతన్యం వలన ఇప్పటికే జనం కూడా అడ్డుకుంటున్నారు. అరే మీరు చేస్తున్నది తప్పు అని హెచ్చరిస్తూ ఉన్నారు. మా ఇళ్ళకి మీరెందుకురా రావడం, మా విశ్వాసాలు మావే అని నిర్మోహమాటంగా గెంటేస్తున్నారు. ఇది తట్టుకోలేక పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తుల మీద దాడులు చేస్తూ ఉన్నారు. మళ్ళీ చూడండి వాడి తాలూకా ఉక్రోషం చూడండి, అని మాట్లాడుతూ ఉంటాడు. ఎందుకు అంత, ఎందుకు నార్మల్గా మాట్లాడొచ్చు కదా, you're an actor no. Dialogue delivery అనేది చాలా స్పష్టంగా ఉండాలి. నేను నేనే దేవుణ్ణి అనే సినిమాలో యేసు ప్రభువు పాత్ర ధరించాను. ఒకసారి ఆ పాత్ర ఎంత బాగా చేశానో చూడు. నా గురించి నేను చెప్పుకోవడం కాదు, డైలాగ్ డెలివరీ అనేది చాలా ఇంపార్టెంట్. నువ్వు నోటితో మాట్లాడుతున్నావా ముడితో మాట్లాడుతున్నావా తెలుసుకొని మాట్లాడు, పీండ్రుకోగలాగా. ఇంకోసారి చూడండి,
ఆవుని చంపితే పవన్ కళ్యాణ్ కెమెరా ముందుకొచ్చి, మీడియా ముందుకొచ్చి ఆయన అంటున్నాడు, మేము ప్రశ్నిస్తాం సనాతన ధర్మం అని.
ఎందుకురా అలా?
ఈరోజు ఒక మనిషిని చంపితే, ఒక మనిషిని కిరాతకంగా చంపితే అరవటానికి ఆ మనిషి ఏమైపోయాడు? Pawan Kalyan where is he?
నీ నీతో పోటీ పడలేక, నీ అరుపులు తట్టుకోలేక అవి ఎక్కడికెక్కడికో వినిపిస్తూ ఉన్నాయి. అరేబియా సముద్రం అగాధంలో కూడా చొచ్చుకుపోతున్నాయి. ఎందుకంటే నువ్వు నోటితో అరవట్ల, నవరంధ్రాలతో అరుస్తున్నావు, అనవసరంగా అరుస్తున్నావు. పోలీసులు క్లారిటీ ఇచ్చినా అరుస్తున్నావు. ఎందుకంటే నీ ఎజెండా వేరు, నీ ఆదరణ కూడికల సంపాదన వేరు. గడిస్తున్నావు, బాగా గడించు. ఇంకెన్నాళ్ళు ఈ వేడి వాతావరణంలో, అదే మీరు క్రియేట్ చేసుకున్న వేడి వాతావరణంలో గడిస్తారో గడించండి. తిరగడానికి కార్లు, మంది మార్బలం, హోటళ్ళు, అక్కడ మంచి బిర్యానీలు బాగానే వస్తున్నాయి కదా జనం డబ్బుతో. మళ్ళీ ఎందుకు పవన్ కళ్యాణ్ మీద పడి ఏడవటం? ఆయనే కనుక ఇంటర్ఫియర్ అవ్వకపోతే ఇది జరుగుంటుందా? జరిగింది. విచారణ వేగవంతమై నిజాలు బయటకు వచ్చేసినాయి. నువ్వు హత్య హత్య అని నీ నీవు మత విశ్వాసంలాగా హత్య విశ్వాసం పట్ల నీవు బద్ధుడివై ఉంటే ఎవరు ఏం చేసేది? మూర్ఖుడువు నువ్వు. లేదా నిజం తెలిసినా మూర్ఖులుగా జనాల్ని మారుస్తున్నావు నువ్వు. కనుక నీలాంటి వాళ్ళు డేంజరే. ఇంకేమంటున్నావు?
ఏమైపోయాడు? ఆవుకున్న విలువ మనిషికి లేదు సార్. అది క్రైస్తవుడి స్థితి.
ఆవుకున్న విలువ నీకు ఉండదురా, ఎందుకంటే అది నీ దుస్థితి. ఎందుకంటే ఆవు చాలా గొప్పది. గోవు జోలికి రామాకు, నీకేదైనా నష్టం కలిగితే మాట్లాడు. గోవు జోలికి రామాకు. గోవు కోట్లాది మంది హిందువుల యొక్క విశ్వాసానికి సంబంధించింది. ఆవు ఆవు అని నీచంగా మాట్లాడామనుకో కొవ్వు కరిగిపోయేలాగా వాయిస్తారు. ఎందుకు ఇలా అంటున్నానంటే అండి, చాలా నీచంగా ఆ పోలిక చేయాల్సిన అవసరమూ లేదు. ఆవు ఆఫ్టర్ ఆల్ ఆఫ్టర్ ఆల్ అన్నట్టుగా మాట్లాడుతున్నాడు. పెర్ఫార్మెన్స్
ఆవుకున్న విలువ క్రైస్తవుడికి లేదు. అది మన బతుకు.
ఎవడు అనలేదు ఆవుకున్న విలువ నీకు లేదని నాకు లేదని ఎవడు అనలేదు. దేనికున్న విలువ దానికి ఉన్నది, ఎవరి విశ్వాసం వారిది. నీ ప్రాబ్లం ఏముందో దాని మీద ఫైట్ చేసుకో, నీకు హక్కు ఉంది. కానీ ఇష్టారాజ్యంగా ఊగిపోతూ తూగిపోతూ సాగిపోయావనుకో, ఎవడో ఒకడు ఆగిపోయేలాగా స్ట్రోక్ ఇస్తాడు. జాగ్రత్త.